మానవుడు అవసరాల కొరకు ప్రేమించేటువంటి ప్రేమ. ఈరోజు యేసయ్య అంటున్నాడు, నా కుమారుడు, నా కుమార్తె. చూడండి, పేతురు యోహాను శిష్యులను ఆయన ఎంతగా ప్రేమించాడు. ఆయన పరలోకానికి వెళ్ళిపోవాల్సింది, మూడోసారి మరలా వస్తున్నాడు. శిష్యులు ఆయన మాట వినడం లేదు, మరలా పాత బిజినెస్కి వెళ్తున్నారు, పాత వ్యాపారానికి వెళ్తున్నారు. ఈరోజు కూడా నువ్వు యేసు ప్రభువును మొదటగా అంగీకరించి మొదటి ప్రేమ నీలో ఉన్నదా? యేసయ్యను నువ్వు ప్రేమిస్తున్నావా? నువ్వు యేసయ్యను ప్రేమిస్తే నువ్వేం చేస్తావు? ఆయనకు లోబడతావు, ఆయన ఆజ్ఞలు నెరవేరుస్తావు, ఆయన చిత్తాన్ని నెరవేరుస్తావు, ఆయన యొక్క ఉద్దేశాన్ని నెరవేరుస్తావు. ప్రేమ బిడ్డలారా, ఈ సమయంలో చూడండి, మొదటగా దేవుడు మనల్ని ప్రేమించాడంట. మొదటగా ఏం చేశాడు చూడండి, దేవుడు మనల్ని ప్రేమించాడు. ఇక్కడ యేసు ప్రభు వారు మనందరికీ ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు, కమాండ్. చూడండి, అది మార్కు సువార్త 12వ అధ్యాయము 29వ వచనము, 29, 30 వచనం చూడండి. 29, 30 వచనం త్వరగా చూడండి. అలాగే మార్కు సువార్త 12:29, 30. అక్కడ ఒక ధర్మశాస్త్రోపదేశకుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. ఆయన అడుగుతున్నాడు, అయ్యా, అందుకు యేసు,
అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు, వినుము, మన దేవుడైన ప్రభువు
ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువును, అద్వితీయ ప్రభువు, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నువ్వు పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను, నీ దేవుడైన ప్రభువును ప్రేమించునన్నదే మొదటి ఆజ్ఞ.
అద్వితీయ ప్రభువు, నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకముతోను, నీ పూర్ణ బలముతోను, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదే ప్రథమమైన ఆజ్ఞ.
తర్వాత రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించవలెను.
రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెనన్నది రెండవ ఆజ్ఞ.
దేవుని చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.